ఈ వార్తలు సమర్పించిన వారు తాపేశ్వరం వారి new Bhaktanjaneya sweets and bakery, Eluru road, Saibaba స్తూపం దగ్గర, Jangareddygudem. Proprietor Gubbal Rambabu.
C K twenty nine news. కూటమి ప్రభుత్వం వంద రోజులు అయిన సందర్భంగా గ్రామ సభలో పాల్గొన్న పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు. కొయ్యలగూడెం మండలం రాజవరంలో కూటమి ప్రభుత్వం ఒక వంద రోజులు పూర్తయిన సందర్భంగా గ్రామ సభ రాజవరంలో ఏర్పాటు చేసినటువంటి గ్రామ సభకు పోలవరం శాసనసభ్యులు శ్రీ చిర్రి బాలరాజుకి ఘనస్వాగతం పలుకుతూ ఆహ్వానించిన రాజవరం గ్రామస్తులు. ఈ కార్యక్రమంలో రాజవరం ప్రాథమిక పాఠశాల హెడమాస్టర్, విద్యార్థులు మరియు తోటి ఉపాధ్యాయుల సహకారంతో ఇరవై ఐదు వేలు వేల రూపాయలు చెక్కును వరద బాధితుల కోసం శాసనసభ్యులు చిర్రి బాలరాజుకు అందించారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయి ఒక వంద రోజులు పూర్తి అయిన సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం ఏర్పాటు చేశారు. కూటమి ప్రభుత్వం ఒక వంద రోజులలో సాధించిన విజయాలను ప్రజలతో పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి కరాటం సాయి, జిల్లా కార్యదర్శి గడ్డమనుగు రవికుమార్, పోలవరం నియోజకవర్గ తెలుగుదేశం కన్వీనర్ బోరగం శ్రీనివాస్, జనసేన మండల అధ్యక్షులు తోట రవి, మండల కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
హామీని నెరవేర్చే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారి సారథ్యంలో ప్రతి నియోజకవర్గంలో అభివృద్ధి చేసుకుంటూ మనకి సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కూడా ముఖ్యం, అభివృద్ధిని కూడా మనం చేసుకుంటూ వెళ్ళాలి అనేటువంటి ఆలోచనతో ఈ వంద రోజుల్లో మనం ఏం చేశాం, మనం ప్రభుత్వం ఏం చేసింది ప్రజలకు తెలియపరచాలి అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించడం జరిగింది. ఇది మన ప్రభుత్వం, మంచి ప్రభుత్వం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి టీడీపీ కన్వీనర్ బొరగం శ్రీను గారికి, అలాగే సర్పంచ్ గారికి, కరటం సాయి గారికి, గడ్డమనుగు రవికుమార్ గారికి, అలాగే మూడు మండలాల అధ్యక్షులకి తెలియజేస్తున్నాను. ఈరోజు మన ప్రభుత్వం వచ్చి వంద రోజులు అవుతుంది. ఈ వంద రోజుల్లో వంద రకాలైనటువంటి సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి అందించేటువంటి కార్యక్రమం మన ఎన్డీఏ కూటమి తీసుకొచ్చింది. ఈరోజు గత ప్రభుత్వాన్ని చూసుకుంటే, మన ప్రభుత్వం చూసుకుంటే నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. కనీసం ఆ ప్రభుత్వంలో ఎక్కడ కూడా నిరుపేదలకు ఇల్లు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. కానీ మన ప్రభుత్వం వచ్చి మూడు నెలల్లోపే నిరుపేదలకు ఇల్లు ఇవ్వాలన్నటువంటి ఒక మంచి ఉద్దేశంతో నాలుగు లక్షల రూపాయలు ఇచ్చి ప్రతి గ్రామంలో నిరుపేదలకు ఇవ్వ ఇల్లులు ఇవ్వాలని అధికారులకు ఆదేశించడం జరిగింది. అలాగే ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చామో ఆ హామీని నెరవేర్చే విధంగా మహిళలకి ఉచితంగా గ్యాస్ కనెక్షన్స్ గ్యాస్ సిలిండర్లు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ పథకాన్ని మనం దీపావళి దగ్గర నుంచి కూడా ప్రభుత్వం ప్రారంభించడం జరుగుతుంది. అలాగే ఉచితంగా మహిళలకి ఉచితంగా కల్పించ కల్పిస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చిన ప్రకారంగా జనవరి నెల నుంచి కూడా మనకు ఉచితంగా బస్సు ప్రయాణం కూడా అందించడం జరుగుతుంది. అలాగే గత ప్రభుత్వాల్లో ఎక్కడ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి దాఖలాలు ఎక్కడా లేవు. కానీ వచ్చిన నెలలోపే మెగా డిఎస్సి ఏర్పాటు చేసి పదహారు వందల నలభై పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు పోస్టులే ఈరోజు నిరుద్యోగులకు అందించినటువంటి ఏకైక పార్టీ ఎన్డీఏ పార్టీ. అలాగే గత ప్రభుత్వాల్లో మూడు వేల రూపాయలు ఇస్తే మన ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా నాలుగు వేల రూపాయలు ఒకే రోజు ప్రతి ఇంటికి లబ్ధిదారుడికి అందించేటువంటి ఏర్పాటు చేసినటువంటి ఏకైక పార్టీ మన ఎన్డీఏ పార్టీ. అలాగే ప్రతి నెల ఉద్యోగస్తులు అందరూ కూడా అనేక ఇబ్బందులు పడేవారు. ఎందుకంటే ఎప్పుడు జీతాలు పడతాయా, ఎప్పుడు మన అవసరాలు తీర్చుకుంటామని. కానీ ఈ ప్రభుత్వంలో, మన ఎన్డీఏ ప్రభుత్వంలో ముప్పై ఒకటో తారీఖున ఖచ్చితంగా జీతాలు పడేటువంటి కార్యక్రమం వచ్చింది. అలాగే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసి ఏదైతే ఆకలితో ఉన్నటువంటి నిరుపేదలకి భోజనం ఏర్పాటు చేసేటువంటి ఏర్పాటు మన ఎన్డీఏ ప్రభుత్వం తీసుకువచ్చింది. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒక చీకటి యాక్ట్ ని బయటకు తీసుకువచ్చి రైతుల్ని అలాగే అందరినీ కూడా భయభ్రాంతులు గురి చేసినటువంటి యాక్ట్ ని మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేయడం జరిగింది మన ఎన్డీఏ ప్రభుత్వంలో. అలాగే ఈరోజు చూసుకున్నట్లయితే ఇసుక విధానం మీ అందరికీ తెలుసు. గత ప్రభుత్వాల్లో ఇసుక ఇసుకని అమ్మ అమ్మి వ్యాపారం చేసుకున్నటువంటి కాలంలో ఈరోజు మీ అందరి సహాయ సహకారాలతో ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా ఈ ఇసుక విధానాన్ని ఉచితంగా నిరుపేదలకు అందించేటువంటి కార్యక్రమం, అలాగే మీ ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే కాలువలు కానీ చిన్న కల్వర్ట్ల దగ్గర కానీ ఇసుక ఉంటే తప్పకుండా అవన్నీ కూడా మీ అందరికీ ఉచితంగా తోలేటువంటి వెసులుబాటు మన ప్రభుత్వం కలుపు చేస్తుంది. అలాగే ఈరోజు ప్రతి పంచాయతీకి సంబంధించి ఈరోజు నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాల్లో యాభై లక్షల రూపాయలు కాంట్రాక్ట్ పనులు చేస్తే రోడ్లకు సంబంధించి మన ప్రభుత్వం వచ్చిన మూడు నెలల్లోపే ఇరవై కోట్ల రూపాయలు మన నియోజకవర్గానికి అందించి ప్రతి గ్రామంలో ప్రతి పంచాయతీలో ముప్పై నుంచి